హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను పన్నీర్ రోల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం బౌల్లోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకొని కొద్దిగా ఉప్పు వేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి తడుపుతాం కదా, అలాగే ఇలా చపాతీ పిండి తడిపేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ పన్నీర్ రోల్స్ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీ పిల్లలు తిన్నాక వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. ఇవి లైట్ గోల్డెన్ కలర్ రాగానే వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మరి కాస్త ఆయిల్ వేసేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు కానీ క్యాప్సికమ్ కానీ మనకు కర్రీకి ఉడికిపోయినట్టుగా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఒక 50% ఉడికించుకుంటే ఈ పన్నీర్ రోల్స్ అనేవి టేస్ట్ చాలా బాగా వస్తాయి. ఇలా ఉల్లిపాయలు వేసేసుకొని కాస్త వేగిపోయాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని ఒక 3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం వేసేసుకొని 1 టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే 1 టీ స్పూన్ చాట్ మసాలా వేసేసుకోవాలి. ఇక్కడ మీరు గరం మసాలా అయినా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కర్రీ అంతా చల్లగా అయిపోయే వరకు పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని చపాతీలా ఒత్తేసుకొని కాల్చుకోవాలి. ఇక్కడ మనం చపాతీల్ని మెత్తగానే కాల్చుకోవాలండి. ఇక్కడ నేను మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా ఉంటే మనకు రోల్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన టొమాటో సాస్ మొత్తం అప్లై చేసేసుకోవాలండి. ఇది హోమ్ మేడ్ టొమాటో సాస్. మీకు ఒకవేళ వీడియో కావాలనుకుంటే ఛానల్లో అప్లోడ్ చేశాను, అక్కడ చెక్ చేయండి. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్రీ పెట్టేసుకొని ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చక్కగా రోల్ చేసేసుకుంటే మనం ట్రావెలింగ్లో అయినా పిల్లల కోసం బయటికి తీసుకెళ్ళొచ్చండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.